మారుతున్న పరిస్థితులు, పెరుగుతున్న అవసరాలకు తగ్గట్లు విద్యా వ్యవస్థలో మార్పులకు కేంద్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. జాతీయ విద్యా విధానం 2020లో భాగంగా పాఠ్యాంశాలతో పాటు గుణాత్మక, సాంకేతిక అంశాలను ప్రాథమిక విద్యా దశలోనే పెంపొందించేందుకు ప్రయత్నిస్తోంది. ఇందుకు విద్యా వ్యవస్థలో మూలమైన ఉపాధ్యాయ శిక్షణా కళాశాలల నుంచే మార్పునకు కార్యాచరణ రూపొందించింది. ఈ ప్రక్రియలో భాగంగా దేశవ్యాప్తంగా 125 డైట్లకు కేంద్రం నిధులు ఇవ్వగా రాష్ట్రానికి సంబంధించి విజయనగరం, శ్రీకాకుళం, కర్నూలు ఎంపికయ్యాయి.
రాష్ట్రంలో 3 జిల్లా విద్యా శిక్షణా సంస్థలను సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లుగా తీర్చిదిద్దేందుకు కేంద్రం శ్రీకారం చుట్టింది. జాతీయ విద్యా విధానం 2020 కింద ఉపాధ్యాయ విద్యా బలోపేతానికి రాష్ట్రానికి నిధులు విడుదల చేసింది. దేశవ్యాప్తంగా ఉన్న 614 డైట్ కళాశాలల ఆధునీకరణకు శ్రీకారం చుట్టింది. ఇందులో భాగంగా మొదటి విడతగా 125 డైట్లను అభివృద్ధి చేయనుంది. మన రాష్ట్రానికి సంబంధించి విజయనగరం, శ్రీకాకుళం, కర్నూలు డైట్ కళాశాలలు ఎంపికయ్యాయి. సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ద్వారా 2023-24 ఆర్థిక సంవత్సరంలో ఈ 3 డైట్ కళాశాలల కోసం 24.96 కోట్లు కేటాయించారు. శ్రీకాకుళం కళాశాలకు 7.64 కోట్లు, విజయనగరానికి 9.21 కోట్లు, కర్నూలు కళాశాలకు 8.3 కోట్ల రూపాయలు కేటాయించారు. ఈ నిధులతో 3 డైట్ కళాశాలలను 18 నుంచి 24 నెలల్లో పూర్తిగా అప్గ్రేడ్ చేయాలని కేంద్రం లక్ష్యంగా నిర్ణయించింది. సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ కార్యక్రమం ద్వారా విజయనగరం డైట్ కళాశాలకు మహర్దశ పట్టనుంది. కేంద్రం కేటాయించిన 9.21 కోట్ల నిధులతో ఈ కళాశాలలో అకాడమిక్ బ్లాక్, అదనపు గదులు, గ్రంథాలయం, సెమినార్ హాలు, ప్రత్యేక విద్యా యూనిట్, ఆడిటోరియం, విద్యార్థుల కోసం వసతి గృహాలు, అధ్యాపకులకు నివాస గృహ సముదాయం సమకూరనుంది. సాంకేతికత పరంగా డిజిటల్, స్మార్ట్ తరగతి గదులు, అంతర్జాల సదుపాయం, ఆడియో వీడియో పరికరాలు, ప్రత్యేక వెబ్సైట్ అందుబాటులోకి రానున్నాయి. వీటికి అదనంగా తాగునీటి కోసం శుద్ధజల కేంద్రం, green campus, park, canteen, sports, recreation వసతులు కల్పించనున్నారు. డైట్ కళాశాల ఆధునికీకరణతో పాటు భద్రతా పరంగానూ అభివృద్ధి చేయనున్నారు. కళాశాల మొత్తాన్ని సీసీ కెమెరాల పర్యవేక్షణ పరిధిలోకి తీసుకురానున్నారు. వీటితో పాటు అగ్నిమాపక, ప్రథమ చికిత్సా కేంద్రాలు ఏర్పాటు కానున్నాయి.
సుమారు 9.21 కోట్ల వ్యయంతో ఈ ఫేజ్లో మా డైట్కి అయితే ప్రత్యేకించి సివిల్ వర్క్స్ అండ్ ఇన్ఫ్రా అలాగే అదర్ ఫర్నిచర్కి ఇవ్వబడింది. అలాగే గ్రీన్ ఫీల్డ్ కూడా కొంత ఏరియాని తయారు చేయడానికి కూడా ఇందులో బడ్జెట్ శాంక్షన్ చేయబడింది. ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తుంది. సో దీని విషయమే మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఒక మంచి ఇన్ఫ్రా వస్తే in service training, pre service training అన్నింటికి కూడా చక్కటి అవకాశం ఉంటుంది.
విజయనగరం డైట్ కళాశాల సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ కార్యక్రమానికి ఎంపిక కావడంపై ఇక్కడి అధ్యాపక బృందంతో పాటు విద్యార్థులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఈరోజు చూసుకున్నట్లయితే అనేకమైనటువంటి మార్పులు అనేవి వస్తున్నాయి విద్యారంగంలోని. ఆ మార్పులకి అనుకూలమైనటువంటి విద్యను అందించాలంటే డిజిటలైజేషన్ రిసోర్సెస్ వినియోగించడంలో కానీ, లేకపోతే ఆధునాతనమైనటువంటి పద్ధతుల్లో విద్యను బోధించడం కానీ, మాకు ఛాత్రోపాధ్యాయులకు శిక్షణ ఇవ్వాలంటే అన్ని హంగులతో కూడినటువంటి ఈ వనరులు అనేవి కావాలి. అవి సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ వల్ల మాకు లభిస్తాయని మేము అనుకుంటూ ఉన్నాము.
నాతో పాటు మా జూనియర్స్, మా సబ్ జూనియర్స్ వాళ్ళందరూ కూడా అదృష్టవంతులు. ఈ డైట్ ఎక్సలెన్స్ వచ్చే సమయంలో మేము డైట్లో ట్రైనింగ్ అవుతుండడం ఇంకా చాలా ఆనందంగా ఉంది. డైట్ ఎక్సలెన్స్ రావడం వల్ల ఈ ప్రీ సర్వీస్ ట్రైనీస్కే కాకుండా ఇన్ సర్వీస్ ట్రైనీస్కి కూడా చాలా ఉపయోగపడుతుంది.
మా సబ్ జూనియర్స్ ఎవరైతే వస్తారో వాళ్ళకి కూడా స్కోప్ చాలా ఎక్కువ ఉంది నాలెడ్జ్కి. పిల్లలకి అర్థమయ్యేటట్టు ఎలా చెప్పాలి అని చెప్పేసి వాళ్ళ వాళ్ళ స్టాండర్డ్స్ తగ్గట్టుగా ఎలా చెప్పాలి, అది చాలా ఎక్కువ స్కోప్ చూపిస్తారు. మా జూనియర్స్ కూడా నెక్స్ట్ ల్యాబ్స్, ఎక్స్పెరిమెంట్స్ చాలా ఎక్కువ చూపించే అవకాశం ఉంటుంది.
శిక్షణ కళాశాలలో అన్ని హంగులు సమకూర్చి బోధకుల కొరత తీర్చకపోతే కేంద్రం లక్ష్యం నెరవేరదంటున్నారు విజయనగరం డైట్ కళాశాల అధ్యాపకులు.
చాలా మంచిది డైట్ ఎక్సలెన్స్ అనేటువంటి తీసుకోవడం. దాంతోపాటు స్టాఫ్ను కూడా, ఎందుకంటే డైట్ ఇప్పుడు ప్రస్తుతానికి డెప్యుటేషన్స్తో నడుస్తున్నది, పర్మనెంట్ స్టాఫ్ కూడా ఇవ్వడం అనేటువంటిది చాలా అవసరం. కేంద్ర